నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని కండలేరు జలాశయాన్ని జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వెంకటగిరి రామకృష్ణ, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పర్యటించారు.
మా ఇరిగేషన్ అనుకుంటే స్లోగా నడుస్తూ ఉంటుంది. మీరు అనుకుంటే కొంచెం పరిగెట్టిస్తారు కదా కొద్దిగా.
కండలేరు అతిథి గృహంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కండలేరు నీటి సామర్థ్యం ఎంత, తక్షణమే చేయవలసిన మరమ్మతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఎలాంటి రైతులకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని ఎద్దేవా చేశారు. జలాశయాలు మరమ్మతుల కార్యక్రమాలు వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేసిందని తెలిపారు. కానీ మన ప్రభుత్వం రైతుల బాధలు కష్టాలు విముక్తి చేకూర్చే విధంగా కృషి చేస్తుందని తెలిపారు. జలాశయం ద్వారా పూర్తి స్థాయిలో రైతులకు నీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. అలాగే సోమశిల, అన్నమయ్య ప్రాజెక్టులకు తక్షణమే అవసరమైన మరమ్మతులను చేయాలంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
తగు సూచనలు ఇచ్చి అధికారులను నడిపించడానికి మాతోటి కలిసి ముందుకు నడిపించడానికి ఇవాళ పెద్దలు మంత్రి గారు వచ్చారు. వారు ఉదయం నుంచి అనేక ప్రాంతాల్లో చూశారు.
మహాశయుడు కలలు కన్నాడు, దాన్ని నిజం చేసేటువంటి సోమశిల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి ఆ ప్రాజెక్టుకి సంబంధించి ఈరోజు మేము రివ్యూ చేసి ఆ ప్రాజెక్ట్ని ఫిజికల్గా మేము సందర్శించినప్పుడు మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క విధ్వంసం ఏంటనేది ఎక్కడో పోలవరంలోనూ ఎక్కడో అమరావతిలోనూ కాదు, నెల్లూరులో ఉన్నటువంటి సోమశిలలో కూడా అతని విధ్వంసం వేళ బయటపడినటువంటి పరిస్థితి. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి చేతకాని తనంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన పాలనలో ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వదలాలి అని ఫ్లడ్ మేనేజ్మెంట్ కూడా చేసేటువంటి పరిస్థితి లేకపోవడంతో ఆ రోజు ఏదైతే అటు మరి అన్నమయ్య ఆనకట్ట కొట్టుకుపోవడం దగ్గర నుంచి దాని ఎఫెక్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో మరి ఏదైతే సోమశిలకు సంబంధించి కూడా ఆ రోజు ఏదైతే ఫ్లడ్ వాటర్ పెద్ద ఎత్తున వచ్చి మరి దానికి సంబంధించినటువంటి ఎఫ్రాన్ ఏదైతే ఉందో అది కూడా కొట్టుకుని పోయేటువంటి స్థితిలో ఎందుకంటే దాన్ని ఇమ్మీడియట్లీ రిపేర్ చేసుకోకపోతే ఎప్రాన్ని అది డ్యామ్కే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉందని ఈవేళ నిపుణులు హెచ్చరించినప్పటికీ కూడా మరి సాక్షాత్తు ఇక్కడ ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రి ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఆయన తర్వాత మరొక రెండవ నీటిపారుదల శాఖ మంత్రి వచ్చాడు, ఆయన కూడా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్రాన్ డ్యామేజ్ అవుతే ఇప్పటి వరకు కూడా దాన్ని పూర్తి చే ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఆ రకంగా ప్రజల ప్రాణాలు కూడా మరి విలువ లేకుండా చేసేటువంటి పరిస్థితి విధ్వంసం ఏంటనేది ఆ సోమశిలలో మేము కళ్ళారా చూడడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అక్కడ ఆ రోపు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పుడు ఉపయోగిస్తే అక్కడ తెగిపోయేలాగా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ ఏవైతే షట్టర్స్ కానీ డోర్స్ కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం తుప్పు పట్టి మెయింటెనెన్స్ లేక కనీసం గ్రీజ్ కూడా పెట్టలేనటువంటి పరిస్థితి అక్కడ చాలా క్లియర్గా కనిపెట్టేటువంటి కనపడుతున్నటువంటి పరిస్థితి. మరి అందుకే వెను వెంటనే ఆ యొక్క అవసరాల్ని గుర్తించి మరి ఏదైతే గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యులు ఏదైతే వాళ్ళ యొక్క ప్రాధాన్యతను గుర్తించి మరి దానికి సంబంధించి ఏదైతే యాప్రాన్ డ్యామేజ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మరి ఆ యొక్క నిర్మాణ పనులు వెను వెంటనే ప్రారంభించడానికి దగ్గర దగ్గర ఒక డెబ్బై తొమ్మిది కోట్లు ఎనభై కోట్ల వరకు అవసరమని ఏదైతే చెప్పడం జరిగిందో మరి వాటిని కానీ, అదేవిధంగా ఏదైతే ఆ రోపు ఏది రీప్లేస్మెంట్ కానీ రిపేర్స్ కానీ ఏవైతే ఉన్నాయో దానికి కూడా ఒక రెండు కోట్ల యాభై లక్షల వరకు కూడా టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఏదైతే అవసరం అని చెప్పారో ఇమ్మీడియట్లీ ఆ యొక్క డ్యామ్ సేఫ్టీ నిమిత్తం అవసరం అంచేత వాటిని రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమ్మీడియట్లీ అవి ఎంత త్వరితగతంగా అంత త్వరితగతంగా వర్క్స్ని ప్రారంభించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరొకటి ఏదైతే కండలేరు ఇప్పుడే ఏదైతే మనం ఇప్పుడే చూసాం, ఇక్కడే కండలేరుకి సంబంధించి ఎర్త్కమ్ డ్యామ్ ఏదైతే రిజర్వాయర్ ఉందో మరి దానికి కూడా ఏదైతే ప్రమాదం ఏర్పడి ఏదైతే యొక్క ఎర్త్కమ్ డ్యామ్ ఏదైతే ఉందో అది కూడా జారీ దానికి కూడా దగ్గర దగ్గర ఒక పదహారు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్లీ పెట్టి దాన్ని కూడా నిర్మాణం చేయకపోతే మరి ఏదైతే ఎర్త్కమ్ డ్యామ్ కూడా ప్రమాదం ఏర్పడుతుంది. మొత్తం ఈ కండలేరు కూడా మరి నీటిలో గాలిలో కలిసిపోయేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి ఏదో.